అందరికీ నమస్కారం. నేను మీ దూడ మైపాల్. అయితే తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి మున్సిపల్ కార్మికులు కానీ, గ్రామ పంచాయతీ కార్మికులు కానీ, అదేవిధంగా జిహెచ్ఎంసీ కార్మికులు కానీ, తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి మున్సిపాలిటీలో పనిచేస్తున్నటువంటి ఎంప్లాయీలకు ఇవాళ జీతాలు పెంచాలని చెప్పి తెలియజేస్తున్నా. ఇవాళ ఇంత కష్టమైన చెత్త కానీ చెత్త కానీ చెదారం కానీ, పశువులు చనిపోయినా కూడా, మూగజీవాలు చనిపోయినా కూడా వాళ్ళంతా క్లీన్ చేస్తారు. ఇలా రోడ్లు కానీ, డ్రైనేజ్ వ్యవస్థ, మోర్లు నిండిపోయిన డ్రైనేజ్ సిస్టమ్ అంతా కూడా మార్చేస్తారు. కాబట్టి మున్సిపల్ కార్మికులకు కానీ, గ్రామ పంచాయతీ సిబ్బందికి కానీ, ఇవాళ వాళ్ళందరికీ కూడా ఒక కలెక్టర్లకు, ఐఏఎస్ ఆఫీసర్లకు అయితే ఎంత పే స్కేల్ ఉందో, వారికి ఎంత జీతాలు ఇస్తున్నారో, ఇవాళ వీళ్ళకు కూడా అదే విధంగా ఆ పే స్కేల్తో ఇవాళ అందరినీ ప్రభుత్వంలో విలీనం చేయాలని చెప్పేసి నేను డిమాండ్ చేస్తున్నా, ఎవరైతే కాంట్రాక్ట్ ఉన్న వాళ్ళని కూడా. ఎందుకంటే ఇక్కడ చూస్తే ఇలా ఏసీలలో కూర్చొని, కుర్చీలలో కూర్చొని ఉండేటటువంటి వాళ్లకు లక్షల లక్షల రూపాయలు జీతాలు ఇస్తారు. ఇవాళ ఇవాళ గ్రామ పంచాయతీలలో, మున్సిపాలిటీలలో పనిచేసేటటువంటి సఫాయి కార్మికులకు జీతాలు ఎందుకు పెంచారని చెప్పి తెలియజేస్తున్నా ఖచ్చితంగా. ఇలా చూడండి, ఇట్లాంటి చెత్తను కూడా, చెత్త చెదారాన్ని కూడా ఇలా మొత్తం క్లీన్ చేసి ఇలా అది ఎవరు ఎత్తారండి? ఆఫీసర్లు ఎత్తారా? మీరు ఎత్తారా? ఇలా పనిచేసినటువంటి సఫాయి కార్మికులు ఉన్నారు కాబట్టి వాళ్ళు ఎత్తారు. కాబట్టి వాళ్ళ జీతాలు ఫస్ట్ ప్రియారిటీ ఎక్కువ ఇవ్వాలా. ఇవాళ ఇలా ఎనిమిది గంటల డ్యూటీ ఏదో పేరుకు మాత్రమే గవర్నమెంట్ ఎంప్లాయీలు ఇలా డ్యూటీలు చేసే సగము దొంగ డ్యూటీలు చేసేటటువంటి వాళ్ళకు లక్ష లక్షల జీతాలు ఇవ్వాల. ఇలా సఫాయి కార్మికులు లేకుంటే ఇలా గ్రామాలలో ఇలా పరిస్థితి చూస్తే ఎంత ఘోరం ఉంటుందని చెప్పి మీ అందరికీ కూడా తెలుసు. ఇలా ఇలా గ్రామంలో ప్రతిదీ కూడా పరిశుభ్రతను కూడా వాళ్ళు సాఫ్ చేసినటువంటి వీళ్ళకు కూడా కలెక్టర్లకైతే ఏ విధంగా పే స్కేల్ ఇస్తారో, ఇలా ఈ మున్సిపాలిటీ గ్రామ పంచాయతీలో పనిచేసే కార్మికులకు కూడా ఇవ్వాలని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నాను. నేను మీ దూడ మైపాల్, కంటెస్టెడ్ ఎమ్మెల్యే, ధర్మపురి.